Hi friends, welcome to Vanaja's Kitchen. ఈ వీడియోలో శ్రావణ మాసం వస్తుంది కదండి, నేను కొన్ని దేవుడి విగ్రహాలు తీసుకున్నాను. అవి మీకు collection ఒక్కొక్కటిగా చూపిస్తానండి. ఇవి లైట్ వెయిట్లో ఉంటాయి. ఫస్ట్ వినాయకుడి విగ్రహం అండి. అన్నీ అన్నీ నాకు నచ్చినవే తీసుకున్నాను, అన్నీ బాగుంటాయి collection. నెక్స్ట్ కృష్ణుడి విగ్రహం అండి. ఇది బాగా లైట్ వెయిట్ విగ్రహం, చాలా బాగుండిద్ది. వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఇంకా లక్ష్మీదేవి విగ్రహం అండి. అసలు నాకు సూపర్గా నచ్చిందండి లక్ష్మీదేవి విగ్రహం. ఫినిషింగ్ కానీ నీట్గా బాగుందండి. ఇంకా లాస్ట్ విగ్రహం అన్నపూర్ణాదేవి విగ్రహం అండి. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది, అందుకని తీసుకున్నాను. ఇది చిన్నదిగా కనిపించినా కూడా ఇది చాలా వెయిట్ ఉందండి విగ్రహం. ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. అమ్మవారి విగ్రహం బాగా వెయిట్ ఉందండి, బాగా నచ్చి తీసుకున్నాను నేను. ఇంట్లో పూజించుకుంటే చాలా మంచిదంట అన్నపూర్ణాదేవి విగ్రహం. ఇట్లా అన్ని దేవుళ్ళ విగ్రహాలు తీసుకున్నానండి పూజ చేసుకోవడానికి. ఇవి మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.